Telangana mutton curry. ఈరోజు మనం తెలంగాణ మటన్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా మటన్ తీసుకుని మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నామండి. వన్ అవర్ వరకు దీన్ని మ్యాగ్నేట్ చేసి ఉంచుకున్నాం. ఈ మ్యాగ్నేట్ అంటే ఏం చేసామంటే మటన్ తీసుకుని అందులో కొద్దిగా పెరుగు వేసుకుని పసుపు, కారపొడి అంటే కారం, ఉప్పు, ఇవన్నీ అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ కలిపి మిశ్రమాన్ని ఒక గంట సేపు నానబెట్టి ఉంచుకున్నాం అనమాట. అప్పుడు ఇలా తయారవుతుంది. దీనికి ఇంకా మనకు కావాల్సింది ఏంటంటే ఉల్లిగడ్డలు ఇలా కోసుకుని పెట్టుకోవాలి. అలాగే టమాటా ముక్కలు కావాలి, కొబ్బరి పాలు కావాలండి, కొత్తిమీర కావాలి, ఒక లవంగాలు ఒక పది, నాలుగు ఇలైచి I mean ఇది, తర్వాత షాయి జీరా, ఇంకా దాల్చిన చెక్క. ముందుగా కుక్కర్లో నూనె వేడి చేసుకుని ఈ మసాలా దినుసులను అందులో వేసుకోవాలి. తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా ఇందులో వేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు, లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని వేపుకుందామండి. ఆంధ్ర సైడ్ మటన్ కర్రీకి తెలంగాణ సైడ్ మటన్ కర్రీకి నేను గమనించింది ఏంటంటే రెండే రెండు పదార్థాలండి. ఒకటి టమాటాస్, ఆంధ్ర సైడ్ టమా టమాటాస్ వేయరు, అలాగే కొబ్బరి పాలు కూడా వేయరు. ఈ రెండు ఇక్కడ వేస్తారు. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేసినాయి అండి. ఇప్పుడు ఈ మటన్ని అందులో వేసేసుకుందాం. వేసుకుని బాగా కలుపుకుని ఆరు విజిల్స్ వచ్చే వరకు దీన్ని కుక్కర్ మూత పెట్టేసి ఉడికించాలన్నమాట. బాగా కలుపుకున్నాం కదా, ఇందులో ఈ టమాటా ముక్కలు కూడా వేసేసుకుని మూత పెట్టేసుకుని ఇది పెట్టుకుని ఆరు విజిల్స్ రానిద్దామండి. కొబ్బరి పాలు మాత్రం అప్పుడే వేయకూడదు అనమాట. ఈ ఆరు విజిల్స్ అయిపోయిన తర్వాత గాలి పోయిన తర్వాత తలుపు తీసుకు I mean మూత తీసుకుని అప్పుడు చూద్దాం. ఆరు విజిల్స్ వచ్చేసినాయండి. ఇప్పుడు చల్లారిపోయింది ఇది. ఇప్పుడు దీన్ని ఏ ఎలా ఉందో చూద్దాం.
చక్కగా ఉడికిపోయిందండి ఇది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తీసి పెట్టుకున్నటువంటి కొబ్బరి పాలని వేద్దాం. వేసి బాగా కలుపుకొని బాగా మరగనిద్దాం. ఇలా మరుగుతున్నటువంటి ఈ మటన్ కర్రీలో కొద్దిగా గరం మసాలా పౌడర్. గరం మసాలా పౌడర్ అంటే ఇది లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్కతోనే చేసినటువంటి పొడి అండి. అది వేసుకుని అలాగే కొత్తిమీర కూడా వేసుకుని బాగా ఉడకనిద్దాం. ఆ నీళ్లు దగ్గరికి వచ్చేసే వరకు కూడా మనం దీన్ని ఉడకనివ్వాలండి. Telangana mutton curry రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత ఈజీగా చేసేసాం మనం. మీరు కూడా ట్రై చేసి చూడండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Telangana mutton curry.